బ- బయట పనిలో ఉన్నాను, కొంచెం పడుతుంది. నేను వచ్చినప్పుడు వచ్చి నేను మాట్లాడతాను.
ఈరోజు భారత మాజీ ఉప ప్రధాని బాబు జగజ్జీవరావు గారి జయంతి సందర్భంగా మన కేవీపీఎస్ ఆధ్వర్యంలో ఈ సూళ్లూరుపేటలో నిర్వహించుకోవడం జరిగింది.
నేను వస్తాను, వచ్చి నాకు వస్తాను.
బాబు జగజ్జీవరాం భారతదేశానికి ఆయన చేసిన సేవలు మరువలేనివి. పంతొమ్మిది వందల అరవై ప్రాంతంలో భారతదేశం ఆహార కొరతతో అల్లాడుతున్న సమయంలో హరిత విప్లవానికి నాంది పలికిన ధీరుడు బాబు జగజ్జీవరాం. ఆయన భారతదేశంలో ఒక ఉత్తమ పార్లమెంటేరియన్గా యాభై సంవత్సరాల పాటు ఆయన ఈ దేశాన్ని సేవ చేశాడు. ఆయన ఈ దేశ సేవలో ఎన్నో విప్లవాత్మకమైన మార్పులకు నాంది పలికారు. అదేవిధంగా ఇండో ఇండో పాకిస్తాన్ యుద్ధ సమయంలో ఆ రోజు ఎన్నో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చారు. తత్ఫలితంగానే బంగ్లాదేశ్ ఏర్పడింది. ఈ విధంగా భారతదేశ అభివృద్ధిలో ఆయన కృషి చాలా ఉంది. అదేవిధంగా కూడా బాబాసాహెబ్ గారు, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు రాజ్యాంగం ద్వారా ఆయన సాధించి పెట్టిన హక్కులను ఈ రోజుకి ఆ విధంగా యథాస్థితిగా కొనసాగుతున్నాయంటే దాన్ని కాపాడే క్రమంలో బాబు జగజ్జీవరాం ఆయన చేసిన కృషి చాలా అమూల్యమైనది. ఆ మన రిజర్వేషన్ల విషయంలో అయితే ఆయన ఆయన చివరి రక్తపోటు వరకు దేశ సేవని, జాతి ప్రయోజనాన్ని రెండు సమగా కాపాడిన వ్యక్తి మా బాబు జగజ్జీవరాం గారు అని కూడా మీకు అలా తెలియజేస్తా ఉన్నాను. జగజ్జీవరాం గారు ఈరోజు ఆయన చేసిన సేవల వల్లనే కార్మిక కార్మిక వర్గంలో అయితే ఆయన కార్మిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో మా సమూలమైన మార్పులు తీసుకొచ్చారు. తద్వారా కార్మిక లోకం ఈరోజు కాస్తోకేసి ఫలితాలు అనుభవిస్తారంటే దానికి మూల కారణం బాబు జగజ్జీవరావు అని కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అయితే చాలా ముఖ్యమైన విషయం ఒకటి ఉంది. ఈరోజు ఎస్సీ వర్గీకరణ ఎస్సీ వర్గీకరణ విషయంలో మాలమాదిగలు అన్నదమ్ములుగా ఎంతో కాలం కలిసిమెలిసి జీవిస్తున్న క్రమంలో ఈ యొక్క వర్గీకరణ అనే సమస్య వచ్చింది. ఈ వర్గీకరణ అయిన సమస్య చాలా సున్నితమైంది. ఇరువురు అన్నదమ్ములు వాళ్ళు వాళ్ళకి న్యాయబద్ధమైంది అయితే వర్గీకరణ అనే అంశం ఇరువురు కూర్చొని అన్నదమ్ములు ఒక పెద్ద మనుషుల ఒప్పందంలో పరిష్కరించుకుంటారు, అది అయిపోతుంది. అయితే మా మధ్య లేని పొరపక్షాలు, అగ్రవర్ణాలు, పార్టీలు కొన్ని అదే పనిగా దాచిపెట్టుకొని శాశ్వతంగా బద్ధ శత్రువులుగా మాలమాదిగల్ని చిత్రీకరించే విధంగా చేస్తున్నారు. శాశ్వత శత్రువులుగా చేసే కుట్ర తాగి ఉందని కూడా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు వర్గీకరణ అంశాన్ని ఎందుకు మీరు రాజకీయ రంగు పులిమి ఈ విధంగా చేస్తున్నారు? అన్నదమ్ములుగా ఉన్నటువంటి మాలమాదిగల మధ్య మీరు ఎందుకు చిచ్చు పెడుతున్నారని కూడా ఈ యొక్క అగ్రవర్ణాల వల్ల నేను అడుగుతా ఉన్నా.
సమస్య మాది, పరిష్కారం కూడా మేము ఆమోదయోగ్యంగా మేము పరిష్కరించుకుంటాం. మీరు పెద్ద మనిషి స్థానంలో ఉండి పరిష్కరిస్తే పరిష్కరించండి, అంతేకాని ఈ సమస్యని పెంచే విధంగా మీరు మాల మాదిగలు శత్రువులుగా చిత్రీకరించే విధంగా చేయొద్దనేసి కూడా ఈ అగ్రవర్ణాల పార్టీలకి తెలియజేస్తా ఉన్నా. ఇది చాలా చాలా దుర్మార్గంగా మీరు చేస్తా ఉన్నారు, తగిన మూల్యం కూడా చెల్లించుకోవాల్సి వస్తుంది అని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. అదే మాదిరిగా ఈరోజు జగజ్జీవరాం గారి ఆశయాలను మనందరం కూడా ముందుకు తీసుకుపోవాలా, అందుకోసం మేమందరం కూడా కృషి చేస్తాం. జై భీమ్, జై జవాన్.